హాయ్ ఫ్రెండ్స్, రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర ఇరవై ఎనిమిదో రోజండి. నిన్నటి రోజుని సిద్ధార్థుడు రాహుల్కి ఆత్మశూన్యత గురించి, అలాగే స్కంధంల గురించి, పంచస్కంధాల గురించి కూడా ఎంతో జ్ఞానబోధ చేయటం, రాహుల్కి జ్ఞానబోధ చేస్తున్నప్పుడు స్వస్తి కూడా అతని వెంట ఉండటం, అతను కూడా ఎన్నో విషయాలు తెలుసుకోవటం, ఆ తర్వాత తేరైన ఒక శిష్యుడికి ఎంతో మౌనంగా ఉంటున్న సందర్భంలో అలా మౌనానికి గల కారణాలను కూడా ఎలా నియమాలు ఏర్పరచుకోవాలో అతను కూడా వివరించి చెప్పటం, ఈ విషయాలన్నీ కూడా మనం చెప్పుకున్నాం కదా. ఈరోజు మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. బుద్ధుడికి బాలలంటే చాలా ఇష్టం. వాళ్ళల్లో తన బాల్యాన్ని కూడా చూసుకుంటాడు. బుద్ధుడైన తర్వాత తనకు తొలి శిష్యులు సుజాత, స్వస్తి. అంతా వయసు బాలలే. పిల్లలకు తన జాతక కథల ద్వారా నీతి పాఠాలు చెప్పటం ఎంతో ఇష్టం. అంచేత జేతవనంలో ఒక పాఠశాల ఏర్పాటు చేశాడు. దాని బాధ్యత రాహుల్కి అప్పగించాడు. నెలలో ఒకరోజు నగరంలోని పిల్లలు చాలామంది ఆ కథలు వినటానికి వస్తుంటారు. రాకుమారి వజ్రకి ఈ విద్యాలయం పట్ల ఎంతో ఆసక్తి కూడా కలిగింది. ఒక పౌర్ణమి నాడు గురుదేవునికి బహుకరించడానికి పిల్లలందరినీ పూలు తెమ్మంది. అందరూ కూడా వారి తోటలోని పూలన్నీ తెచ్చారు. వజరి అంతఃపుర ఉద్యానవనంలోని కొల నుండి కొలను నుండి ఒక కలువ పువ్వులు తెచ్చింది కొన్ని. ధర్మశాలలో బుద్ధుని కలిసి ఆయన పాదాల వద్ద తెచ్చిన పూలు దోషులతో సమర్పించారు. బుద్ధుడు పిల్లలందరినీ ముందు వరుసలో కూర్చోమన్నాడు. అందులో ఒక పద్మాన్ని బుద్ధుడు చేతిలోకి తీసుకొని అందరికీ చూపించాడు. ఏమీ మాట్లాడలేదు. తాను మౌనంగా ఆ పద్మం వైపు చూడసాగాడు. అందరూ నిశ్శబ్దంగా చూస్తున్నారు. ఎంతసేపో గంట గడిచినా బుద్ధుడు అలా చూస్తూనే ఉన్నాడు ఆ పుష్పం ఇంకా. అక్కడున్న భిక్షులకి అర్థం కాక బిత్తర చూపులు చూస్తున్నారు. అప్పుడు బుద్ధుడు అందరి వైపు చూసి నవ్వాడు. ఆ వెనువెంటనే కశ్యపుడు కూడా నవ్వాడు. అప్పుడు బుద్ధుడు అన్నాడు, నా శక్తిని మహాకశ్యపునికి పరం చేస్తున్నాను. అప్పుడు అందరూ కూడా కశ్యపు కశ్యపుని వైపు తిరిగారు. అతను నవ్వుతూనే ఉన్నాడు. అతని చూపు బుద్ధుని చేతిలోని పద్మంపైనే కేంద్రీకరించబడి ఉంది. అతని దృష్టిలో బుద్ధుడు లేడు, ఒక పద్మం మాత్రమే ఉంది.
అప్పుడు బుద్ధుడు అన్నాడు, ఇది అంతర్దృష్టి, ఇదే సత్యదృష్టి. అలా దృష్టిని పద్మం పైన లగ్నం చేయటమే ధ్యాన రహస్యం, అదే ధ్యాన లక్షణం కూడా. మహాకశ్యపుడు నవ్వుతున్నాడు కదా, ఎందుకు నవ్వుతున్నట్లు? అతని దృష్టిలో పద్మం మాత్రమే ఉంది, మిగిలిన యావత్ ప్రపంచం శూన్యం. అదే అంతర్దృష్టి రహస్యం. మీరు అనుకున్నారు గౌతముడు పద్మాన్ని పట్టుకొని ఏం చేస్తున్నాడని చెప్పని అనుకుంటున్నారు కదా. మీరు ఒక విషయాన్ని గమనించాల. కశ్యపుడు పద్మం హృదయంలోకి చొచ్చుకుపోయింది. మిగిలిన ప్రపంచాన్ని విస్మరించసాగాడు. మిగిలిన ప్రపంచాన్ని విస్మరించగలిగాడు. అదే ధారణ. అతని ధ్యాస, ధ్యానం, ధారణ ఒక్కటైపోయాయి. అందరూ అనుకున్నారు తాము మహాకశ్యపుని స్థాయికి ఎదగాలని అక్కడ ఉన్నవారందరూ కూడా అనుకున్నారు. రాజగృహలో రాజగృహంలో ఉన్నంతకాలం బుద్ధుడి నివాసం గిజ్జకూట పర్వత శిఖరంపైనే ఆశ్రమంలోనే ఉంది. బింబసారుడు తరచూ బుద్ధుని దర్శనార్థం వస్తూనే ఉన్నాడు. అందుకు అనుకూలంగా కొండపైకి మెట్లు కూడా తొలిపించాడు. చిన్న చిన్న వాగులు, వంకలపైన చెక్క వంతెనలు కూడా నిర్మించాడు. బుద్ధుడి నివాసం కోసం ఒక సుందర రాతి కట్టడం నిర్మించాడు. ఆ పర్ణశాల నుండి సూర్యోదయ సూర్యాస్తమయ దృశ్యాలు ఎంతో రమణీయంగా కనిపిస్తాయి. అవి బుద్ధుడికి ఎంతో ఇష్టం. పర్వత సానువుల నుండి గంటల తరబడి ప్రకృతిని దర్శిస్తూ ఉంటాడు. ప్రధాన భిక్షువులు సారిపుత్ర, ఉరువిల, కశ్యప, మౌద్గల్యన, ఉపాలి, దేవదత్త, ఆనందుడు ఇలా అందరూ కూడా వారికి బుద్ధాశ్రమ సమీపంలోనే వేరు వేరు ఆశ్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఆమ్రపాలి కుమారుడు జీవకుడు సిద్ధ వైద్యుడయ్యాడు. అతను బింబసారుడికి రాజవైద్యుడు, బుద్ధుడు బుద్ధుడికి భిక్షువులకి ఎంతో అభిమాన వైద్యుడు కూడా. మరుసటి సంవత్సరం బుద్ధుడి నివాసం జేతవనానికి మారింది. అప్పటికి సిద్ధార్థుడి యొక్క వయస్సు యాభై ఐదు సంవత్సరాలు, గౌతమ బుద్ధుడై అరవై సంవత్సరాలు. బుద్ధుని ఆగమన వార్త విని ప్రసేతన ప్రసేనజిత్తు సకుటుంబంగా వచ్చి దర్శించుకున్నాడు. బింబసారుని రెండో భార్య వృషభ క్షత్రియ. ఆమె శాక్య రాజవంశ వంశస్థురాలు కూడా. బుద్ధుడి ప్రవచనాలు వినటానికి రాజకుటుంబీకులు తరచూ వస్తూనే ఉన్నారు. అలా వచ్చిన వారిలో విశాఖ కూడా ఒకరు.
ఆమె శ్రావస్తికి తూర్పున ఉన్న తన ఉద్యానవనాన్ని ఆ సంఘానికి బహుకరించింది. అది జేతవనం. అంత విశాలం కాకపోయినా అది జేతవనం అంత విశాలం కాకపోయినా అన్ని వసతులతో ఉన్నది. మరికొందరు అభిమానుల సహాయంతో అక్కడ ఒక ధార్మిక మందిరం కూడా నిర్మించి ఇచ్చింది. దాని పేరు పూర్వాశ్రమం. ఇదే విశాఖ మందిరంగా ప్రసిద్ధమైంది. విశాఖ అంగరాజ్యానికి చెందిన మహిళ. భద్రియ నగరం ఆమె జన్మస్థలం. ఆమె తండ్రి ధనుంజయ ఎంతో సంపన్నుడు కూడా. ఆమె భర్త శ్రావస్తికి చెందిన కులీనుడు. ఆమె భర్త అత్తగారి కుటుంబ సభ్యులు నిగంత నటపుత్ర శిష్యులు కూడా. వారెవరికీ బౌద్ధం పట్ల సదభిప్రాయం లేదు. విశాఖ కారణంగా బుద్ధ సంఘం బుద్ధ సంఘంపై గౌరవం కూడా ఏర్పడింది. విశాఖ స్నేహితురాలు సుప్రియ. ఆమె పరమ భక్తురాలు. ఆమె విహారాలలో భిక్షులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది. గంగానది తీరంలోని మహాప్రజాపతి ఆధ్వర్యంలో నడిచే విహారానికి ఒక పెద్ద భవనం కూడా కట్టించింది. భిక్షుల మధ్య చిన్న చిన్న తగాదాలు వస్తే ఆమె పెద్దరికం వహించి పరిష్కరిస్తూ ఉంటుంది. ఒకనాడు విశాఖ మందిరంలో ధర్మబోధ జరిగిన తర్వాత ప్రధాన భిక్షులు సమావేశమై చర్చ జరిపారు. గౌతమ బుద్ధుడికి వయసు పైబడుతుంది. ఒంటరిగా ఉండటం, తిరగటం ఇక నుంచి మంచిది కాదు. అందుకు ఆనంద భిక్షుని బుద్ధుడికి సహాయకుడిగా ఉండమని అర్థించుదాం. రెండవది, ఇక పైన బుద్ధుడు వర్షాకాలంలో శ్రావస్తిలోనే ఉండాలి. మొదటి సూచనకు సారిపుత్రుడు తన అభిమతం ఇలా వ్యక్తం చేశాడు. ఆనంద భిక్షువు మనందరికీ గౌరవనీయుడు. బుద్ధ భగవానుడికి అత్యంత సన్నిహితుడు, ఆత్మబంధువు కూడా. ప్రవచనాలు పొల్లుపోకుండా ప్రవచించగలవాడు. గురుదేవులకు తోడునీడుగా ఉంటే వారు చెప్పే విషయాల్ని ధారణ చేయటానికి వీలుంటుంది. గత ఇరవై సంవత్సరాలలో భగవాన్ చెప్పిన విషయాలను మనం చాలా మర్చిపోయి ఉంటాం. కొన్ని ముఖ్యమైనవి, మనకు అవసరమైనవి అంతవరకే గుర్తుపెట్టుకున్నాం. సారిపుత్ర సూచనలు అందరూ కూడా అంగీకరించారు. అయితే ఆనంద్ మాత్రం మౌనం వహించాడు. ఆనందుడు తన అభ్యంతరాలు కూడా చెప్పాడు. మిత్రులారా, మీ సూచన అంగీకరించడంలో కొన్ని సమస్యలున్నాయి. అలాగే కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఒకటి, సిద్ధార్థుడు నేను దగ్గర బంధువులు. ఆయన దగ్గర బంధువుల్ని ఆయన దగ్గర బంధువుల్ని అంత దగ్గరకు తీసుకోడు. బంధువులు ఎవరిని ఆయన ప్రత్యేకంగా చూడటం లేదు. మహాప్రజాపతి గౌతమి గారి విషయం మీ అందరికీ తెలుసు కదా. అలాగే సొంత కొడుకు రాహుల్తో కలిసి భోజనం కూడా చేయడు, తన దగ్గర కూడా ఉండనీయడు. రాహుల్ని సారిపుత్ర సంరక్షణలో ఉంచిన విషయం మనందరికీ తెలుసు.
కాబట్టి నాకు కూడా ఎలాంటి ప్రాధాన్యత ప్రత్యేకతలు ఉండవు. నన్ను తన సహచరునిగా అంగీకరిస్తే కొందరు అసూయ కూడా పడవచ్చు. ఎవరైనా వచ్చి ఫిర్యాదులు చేస్తే నేను వినటం వారికి ఇష్టం ఉండదు. నాకన్నా బుద్ధునికి సారిపుత్రి సారిపుత్ర అంటే ఎంతో అభిమానం ఎక్కువ. నాకంటే మేధావి, ప్రజ్ఞావంతుడు కూడా. తను ధ్యానంలో ముందున్నవాడు. సంఘం ఈ స్థితికి రావటానికి సారిపుత్ర కారణం. బుద్ధుడి తరపున నిర్ణయాలు చేసేది తనే. ఈ బాధ్యతలు నాకు దయచేసి వద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు సారిపుత్ర నవ్వి, ఎవరి అసూయలు నన్ను నిన్నంటవు సోదరా, నా పని నేను సక్రమంగానే చేశానా లేదా అన్నదే నాకు ముఖ్యం. మీరు గనక అంగీకరించకపోతే బౌద్ధం క్రమంగా అంతరిస్తుందనే నా భయం. అందుకు కొంతసేపు మౌనం వహించాడు ఆనందుడు. ఆ తర్వాత ఇలా అన్నాడు, నా నిబంధనలు వారు అంగీకరిస్తే మీ సలహా నేను పాటిస్తాను. ఒకటి, బుద్ధదేవుడు తను ధరించిన బట్టలు ఏ పరిస్థితిలో నాకు ఇవ్వకూడదు. రెండు, తనతో కలిసి భిక్షం చేయమని అడగకూడదు. మూడు, తన పర్ణశాలలో తనతో కలిసి నన్ను నిద్రించమని అడగకూడదు. నాలుగు, తాను ఎవరి ఇంటిపైన ఎవరి ఇంటికైనా ప్రత్యేక భిక్షకు వెళ్ళినప్పుడు నన్ను తనతో రమ్మనకూడదు. ఐదు, నేను భిక్షకు వెళ్ళినప్పుడు తను నాతో రావచ్చు. ఆరు, తన దర్శనం కోసం వచ్చేవారిని అనుమతించటం తిరస్కరించటం నా ఇష్టం. ఇక ఏడు, నాకు అర్థం కాని విషయాలు అడిగితే వారు మళ్ళీ చెప్పాలి, అర్థమయ్యేటట్టు చెప్పాలి. చివరగా నేను హాజరుగాని ధర్మోపన్యాసాల సారాంశం తిరిగి నాకు బోధించాలి. ఇవన్నీ విన్న పెద్దలు ఇవేమంత పెద్ద అభ్యంతరకర నిబంధనలు కావని సారిపుత్రకు తెలుసుకోవడం. అసలు సమస్య ఏంటంటే రెండవది, ప్రతి సంవత్సరం వర్షాకాలంలో శ్రావస్తిలో ఉండటం. నిజానికి శ్రావస్తి అన్ని విధాల అనుకూలం కూడా. అటు జేతవనం, ఇటు పూర్వారామం, గంగా తీరంలో భిక్షుని విహారం, విశాఖ మందిరం, ఇన్ని సౌకర్యాలు మరొక చోట ఎక్కడా లేవు. బౌద్ధ బౌద్ధానికి శ్రావస్తి ప్రధాన కేంద్రంగా భాసిస్తుంది. ప్రధాన భిక్షులంతా వెళ్ళి చెప్పగా, మరి ఈ విషయాలను చెప్పగా బుద్ధుడు వాటికి అంగీకరించాడు, ఆమోదించాడు కూడా. ఇక ఆనంద భిక్షు తన ప్రక్కన ఉండటం తనకు ఎంతో అవసరం. తనకే కాదు, రేపు బౌద్ధ ధర్మానికి కూడా తనే రక్షకుడు కావాలి అనుకున్నాడు బుద్ధుడు. ఓకే మాస్టర్స్, ఈ మంచి మాటను ఇంతటితో విరమించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకే ఓకే ఇట్లు మీ Ramireddy Manasa Sarovaram. Thank you thank you.